హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లోకి కోతి వచ్చింది ఏంటా అని చూస్తున్నారా? అది ఇంట్లోకి కోతి రాలేదండి, కోతి బొమ్మది. కోతి బొమ్మ. వారణాసిలో సాధారణంగాను అపార్ట్మెంట్ల దగ్గర పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఆ అపార్ట్మెంట్ లోపలికి కోతులు వచ్చేస్తుంటాయి అన్నమాట. అప్పుడప్పుడు మెట్లు ఎక్కి కూడా వచ్చేస్తాయి. అందుకని ఒక అపార్ట్మెంట్లో ఇలా కోతి బొమ్మ పెట్టారు. ఈ కోతి బొమ్మ చూసి అవి రావడం మానేస్తాయట కోతులు. అందుకని ఆ అపార్ట్మెంట్లోనూ బాల్కనీలో క్యారిడార్లో ఇలాగా కోతి బొమ్మ పెట్టి ఉంచారన్నమాట అండి. ఒకవేళ మెట్లు ఎక్కువ వచ్చినా మళ్ళీ వెళ్ళిపోతాయన్నమాట అవి. ఇది ఇంకో కోతి ఉందేమో అనుకుని ఈ కోతి బొమ్మను చూసి భయపడి వెళ్ళిపోతుంటాయంట. అందుకని కోతి బొమ్మ పెట్టారు. కోతులు అపార్ట్మెంట్లోకి రాకుండా ఉండటానికి అక్కడ కోతి బొమ్మ పెట్టారండి. పులిని చూస్తే పులి ఎన్నడు బెదరదు, మేక వస్తే మేక ఎన్నడు అదరదు, మాయ రోగమదేమోగాని మనిషి మనిషికి కుదరదు అన్నట్టుగాను ఈ కోతి బొమ్మను చూసి ఆ కోతి భయపడుతుందంట. అందుకే మనిషిని చూసి మనిషిని భయపడుతూ ఉంటాం. ఉన్నది పోతున్నదన్న దిగులుతో, అనుకున్నది రాదేమోనన్న అదురుతో, కొట్టుకుంటూ తిట్టుకుంటూ కొండకెక్కే వారము, నీ అండ చేరే వారము, మము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, మము బ్రోవమని చెప్పవే. కోతులు కూడా కోతి బొమ్మను చూసి భయపడతాయి కాబట్టి మనుషులు కూడా మరి కోతి నుండే పుట్టారు కదండి. అందుకనే మనిషి ఇంకో మనిషిని చూస్తే భయపడతాడు, ఉన్నది పోద్దేమో అని, వీడు కూడా అవదేమోనండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.